Welcome to V S T news. నేను మీ నాగిని. ఇప్పుడంతా బయోపిక్ల సందడి నెలకొంది. ఇప్పటికే పలువురు క్రికెటర్స్ బయోపిక్స్ తెరకెక్కగా త్వరలోనే మరో స్టార్ క్రికెటర్ బయోపిక్ సందడి చేయనుంది. ఈసారి టీమిండియా మాజీ క్రికెటర్ yuvraj singh జీవిత చరిత్ర రూపొందనుంది. టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్, రవి బాగ్ చందక సంయుక్తంగా తెరకెక్కించనున్నారు. yuvraj singh వ్యక్తిగత ప్రయాణంతో పాటు ఎంతో మంది స్ఫూర్తిగా నిలిచే ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన కీలక అంశాలను ఈ సినిమాలో చూపించబోతున్నారంట. రెండు వేల ఏడు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆరు వరుస సిక్స్లు కొట్టి సిక్సర్ల కింగ్గా అరుదైన ఫీట్ నెలకొల్పాడు యువి. రెండు వేల పదకొండు వరల్డ్ కప్ తర్వాత క్యాన్సర్ బారిన పడ్డ yuvraj singh అమెరికాలో చికిత్స తీసుకుని కోలుకున్నాడు. ఇంకా టైటిల్ ఫిక్స్ కాని ఈ చిత్రంలో yuvraj singhగా ఎవరు కనిపించబోతున్నారనేది ప్రస్తుతానికైతే సస్పెన్స్ నెలకొంది. దీనిపై మేకర్స్ రాబోయే రోజుల్లో క్లారిటీ ఇవ్వనున్నారు. దాంతో క్రికెట్ ఫ్యాన్స్తో పాటు సినిమా లవర్స్ కూడా హీరో ఎవరన్న దానిపై ఎదురు చూస్తున్నారు. నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.